నిన్న పొద్దుగల 6 గంటల 30 నిమిషాలకి నేను నిద్ర లేవ్వలే. చాలామంది 10 మంది దాకా వచ్చారు. చిన్న ఎంతమంది వచ్చారు?
10 మంది.
10 మంది వచ్చిర్రా?
వచ్చిర్రు.
నన్ను ఏం చేసిర్రు అంటే లేవకపోతే ఏం చేసిర్రు?
నీళ్ళు చల్లిర్రు ముఖం మీద.
ఎందుకంటే వాళ్ళకి క్లారిటీ తెలియాలి.
అవును.
ఏమైంది ఏం కథ అని చెప్పేసి.
అవును.
నేను డీప్ నిద్రలో ఉన్నానా లేకపోతే కలవడ్డదా లేకపోతే ఏమైందా అది మీ ఊహకే వదిలేస్తున్నా, మీరేమన్నా అనుకోండి. కానీ నేను జరిగిన సంఘటన చెప్తున్నా. చనిపోయిన వ్యక్తిని మళ్ళీ బతికిన. అది ఏ విధంగా అంటే యమధర్మరాజు ఉన్నాడు నాకు, అంటే ఆ ప్రదేశము కొంచెం భయంకరంగా ఉన్నది. అలాగే మొత్తము యమదొంగ సినిమాలో ఎలాగైతే వెళ్తాడో ఆ విధంగా నన్ను యమభటులు వచ్చిర్రు, తీసుకుపోతున్నారు పైకి. అయితే యమభటులు వచ్చి పైకి తీసుకెళ్తున్నారు. పైకి తీసుకెళ్తే నేను అనుకున్నా, వీళ్ళేంద్రబాయ్ నన్ను తీసుకెళ్తున్నారు, నేనేం చేసినా అంటే నేను చచ్చిపోయిన అయింది అని చెప్పేసి నాది నాకే డౌట్ వచ్చింది. నన్ను ఎందుకు తీసుకుపోతున్నారు ఇట్లా? ఇక్కడ నుంచే నేను ఈయన పడుకున్నా, టైం కూడా చూసుకున్నా. వాళ్ళు వచ్చిన టైం 12:20కి వచ్చిర్రు. 12:20కి వచ్చిర్రు. నేను ఫోన్లో చూసుకున్నా. ఆగండి అని చెప్తున్నా. ఆగండి అని చెప్తే ఎందుకు అన్నారు. ఎందుకంటే ఫోన్లో చూసుకుంటున్నా టైం 12:20 అయింది. 12:20 AM అవుతుంది పొద్దుగల. ఇదేంద్రాబాయ్ కథ, ఇది ఈ కథ మంచిగా ఉందని చెప్పేసి నేను అంటున్నా. అసలు నన్ను ఎందుకు తీసుకెళ్తున్నారు, మీకు ఏం కావాలని నేను అడుగుతున్నా. వాళ్ళు అంటున్నారు ఈ టైం అయిపోయింది నడు నడు అని బట్టి. నా టైం ఎందుకు అయిపోతుందిరా, పొద్దుగల 6 గంటలకు నిద్ర లేచి, పొద్దున 6, 6:30కు నిద్ర లేచి నేను పని చేసుకునేటోడిని. ఆడ మన పని మా దోస్తుని పని పట్టుకున్నా, ఆడ నా కోసం ఎదురు చూస్తాడు పోయి పని చేసుకోవాలని చెప్పేసి. నా టైం ఎందుకు అయిపోయిందని చెప్పేసి నేను ఆగమవుతున్నా. అయిపోయింది అయిపోయిందని ఒక చిన్నగా ఇది డబ్బా షేప్లో ఉంది. యమదొంగ సినిమాలో రౌండ్గా ఉంటుంది కదా, రౌండ్గానే ఏదో కానీ మనకు ఇది ఒక డబ్బా షేప్లో ఉంది. ఏంటంటే మనము బస్సు, చిన్న బస్సు ఒకటి ట్రక్ ఎట్లుంటుందో అట్లున్నది. దాంట్లో మంచిగా కుర్చీ ఉన్నది, మంచిగా కూర్చున్నా. ఇట్లా పైకి తీసుకెళ్తున్నారు, పైకి తీసుకెళ్తున్నారు. యమధర్మరాజు దగ్గరికి పోయినా పెద్ద ద్వారం ఉన్నది, పెద్ద ద్వారం ఉంది. సినిమాలలో చూసినట్టు లేదు. అది ఎట్లుందంటే దట్టమైన అడవి ఎట్లా ఉంటుంది, దట్టమైన అడవి, అలాగే మొత్తం అన్నీ కూడా నల్లగా ఉన్నాయి, ప్రదేశాలు మొత్తం నల్లగా ఉన్నాయి. అంటే మన ఏదో దయ్యాల కొంపలకు పోతాం చూడు అట్లున్నది మొత్తం బయట. లోపలికి పోయినాక మళ్ళీ మొత్తము ఇట్లా భవనాలు సినిమాలలో ఎట్లుంటే అట్లనే ఉన్నాయి లోపలికి పోయినాక. ఇక నేను అనుకున్నా సరే టైం అయిపోయిందా, సరే సరే మరి నా గోల్స్ అన్నిగా ఉన్నాయి అంటే హర్ష సాయి లాగా డబ్బులు పంచాలి, మళ్ళీ ప్రజలకు మేలు చేయాలి, ప్రజలకు హెల్ప్ చేయాలి, ఇవన్నీ గోల్స్ పెట్టుకున్నా. మరి నా ఆశ నిరాశ అయిందా ఏంది అని చెప్పేసి నేను కొంచెం ఏడ్చిన. నా కళ్ళలో నీళ్ళు వస్తే యమభటులు ఏమంటున్నారు, నేను ఇవన్నీ చెప్పుకుంటున్నా, వాళ్ళకి బాధ చెప్పుకుంటున్నా, మరి నేను ఇవన్నీ చేసేది ఉంది కదా, నన్ను ఎందుకు తీసుకెళ్తున్నారు మీరు, నా టైం ఎట్లా అయిపోతుంది అని నేను అడుగుతా ఉన్నా తొవ్వల పోంగా పోంగా.
అడిగితే అవన్నీ ఏం లేదు, అవన్నీ మా సార్కి ఎరక అంటుర్రు, అంటే మా పెద్ద ఆయనకి ఎరక అంటున్నారు. సరే వీళ్ళకి తెలియదు పాపం, వీళ్ళకేం తెలుసు అని చెప్పేసి నేను వెళ్ళిపోతా వెళ్ళిపోతా ఉన్నా. పైన పోయినాక సేమ్ టు సేమ్, నిజంగా చెప్తున్నా, సేమ్ టు సేమ్ చిత్రగుప్తుడు ఒక పక్క కూర్చున్నాడు, యమధర్మరాజు నల్లగా ఉన్నాడు. కాకపోతే సినిమాలలో ఉన్నట్టు తెల్లగా లేడు. ఎట్లున్నాడంటే ఇట్లా భయంకరమైన మీసాలు ఉన్నాయి, మొత్తం చర్మము తలకాయ దొడ్డుగా ఉన్నది, నల్లగా ఉన్నాడు, కళ్ళు ఎర్రగా ఉన్నాయి, కళ్ళు బగ్గ ఎర్రగా ఉన్నాయి, గుడ్లు తెల్లగానే ఉన్నాయి, కానీ కళ్ళు మొత్తం ఈ లోపల సైడ్ మొత్తం ఎర్రగా ఉన్నాయి, మొత్తం చూస్తే భయపడతారు అట్లున్నాడు. మనిషి ఎట్లుంటాడు అట్లనే ఉన్నాడు, కాకపోతే జర బందోబస్తున్నాడు, బాడీ బిల్డర్ లెక్కున్నాడు. అయితే అందరు లైన్లో నిలబడ్డారు. సరే ఒక వ్యక్తిని అడుగుతున్నాడు, ఒక వ్యక్తిని ముంగడికి పిలిచిర్రు. ఆ వ్యక్తి ఏం చేసిండంటే ఇట్లా చేతులు కట్టుకొని నిలబడ్డాడు సహజంగా నార్మల్గా. ఆ యమధర్మరాజు చేతిలో అది ఏదో తాడు పాశం అంటాం చూడు, మన సినిమాలలో చూసినట్టు లేదు, ఏదో మనం బర్లకు కట్టేస్తాం చూడు పగ్గము, బర్ల పగ్గం ఎట్లుంటుంది మన తాడు, ఒరిజినల్ తాడు ఎట్లుంటుందో అట్లనే ఉంది. సినిమాలలో ఇట్లా మనము డిజైన్ చేసి పెడతారు చూడు, అట్లా లేదు, ఒక తాడు ఎట్లుంటుందో అట్లనే ఉంది, అట్టి తాడే, ఇంత దొడ్డు తాడు ఎట్లుందో అట్లనే ఉంది తాడు లెక్క. అయితే ఒక వ్యక్తిని ముంగడికి పిలిచిండు. ఇప్పుడు ఈ వ్యక్తి ఉన్నాడు కదా మగ మనిషి, నువ్వు ఇటు రా ముందుకి రా అని చెప్పేసి చెప్పిండు. ముందుకు వచ్చిండు, అతనికి చిత్రగుప్తుడిని అడుగుతున్నాడు. చిత్రగుప్తుడు ఎట్లున్నాడు తెలుసా? సినిమాలలో ఉన్నట్టు లేడు. అంటే నేను ఎందుకు సినిమాలు సినిమాలు అంటున్నా అంటే, మీరు ప్రతి నేను చెప్పేది కూడా సినిమాలలో జరిగేది ఇమాజిన్ చేసుకుంటారు, వాస్తవమా కదా తమ్ముడు?
వాస్తవమే.
సో నేను చెప్పేది రియల్గా నేను చూసింది చెప్తున్నా. సో అందుకోసము సరే మీరు ఊహించుకోండి, ఎట్లా అన్నా ఊహించుకోండి, అట్లా తప్పేం లేదు. సో ఒకటి తోకం అనేది ఉంది. తోకం అంటే ఏంటంటే మనము ఇట్లా కోర్టులో ఇట్లా కళ్ళ గంతలు కట్టి అది ఉండదా, తక్కెడు ఉండదా, తక్కెడు అంటాం మన తెలుగులో, తక్కెడు అంటాము, ఆంధ్ర వాళ్ళు తోకం అంటారు. ఇట్లా ఉన్నాయి అన్నట్టు. సో మన తాళపత్ర గ్రంథాలు తెలుసు కదా, తాళపత్ర గ్రంథాలు ఇట్లా మనం అప్పట్లో ఉంటుండే, అవన్నీ అందులోనే రాసిండు మొత్తం. అవి పాపాలు పుణ్యాలు మొత్తం అందులోనే రాసిండు. అవి గింత బరువు అని ఉంటాయి, అవి వేస్తుండు, నాకు అర్థమవుతుంది. ఒక సైడ్ పాపము అని రాసింది ఉంది, ఒక వైపు పుణ్యం అని రాసింది ఉంది, తెలుగులోనే ఉన్నాయి. మళ్ళీ నేను ఆ భాష మరి అర్థమవుతుందో కాదో మరి నా భాష అని నేను అనుకున్నా. ఇతరులకేమో వేరే భాష వినిపిస్తుంది అక్కడ సైడ్, మళ్ళీ నేను తెలుగు వాళ్ళం కాబట్టి మనకు తెలుగు భాష వినిపిస్తుంది మనం మాట్లాడేది. అతను యమధర్మరాజు మాట్లాడుతున్నాడు, నేను స్పష్టంగా వింటున్నా. నాకు ఎప్పుడైతే వినిపిస్తుందో అప్పుడు నాకు తెలుగు మాట వినిపిస్తుంది. అటు చైనీస్ కానీ ఇంకా వేరే వాళ్ళు కానీ, వేరే వాళ్ళు వచ్చి ఉంటారు కదా, వాళ్ళకు వాళ్ళ వేరే భాష వినిపిస్తుంది. అది కూడా నాకు కొంచెం కొంచెము అర్థమైతే లేదు, అది ఏదేదో గుడు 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 అని సప్పుడు వస్తుంది నోట్లకేని, కానీ అది నాకు అర్థమైతలే. మన తెలుగు భాష మాత్రం కొంచెం అర్థమైంది, అంటే మన తెలుగు భాష మనకు తెలియదా. సో తాళపత్ర గ్రంథాలు ఉంటాయి కదా, పుణ్యము పాపం అని చెప్పేసి. ఒక పాపంది ఒక పాపం సైడ్ వేసిండు. అంటే ఒక తాళపత్ర గ్రంథం తీసిండు, ఒక తూకంలో వేసిండు, ఒక సైడ్ వేసిండు. ఏది పాపం చేసింది ఒకటి వేసిండు. ఇటు సైడు 10 పుణ్యాలు వేసిండు. ఈడు ఏమేం చేసిండు, మంచి పనులు ఏమేం చేసిండు, నలుగురికి అన్నదానం చేసిండా, లేకపోతే నలుగురికి సేవ చేసిండా, తల్లిదండ్రులు మంచిగా చూసుకున్నాడా, ప్రతి ఒక్కటి కూడా చూసుకొని ఆ తాళపత్ర గ్రంథం ఉంటుంది కదా, అంటే గింత పూర్తున్నది, ఇంతున్నది ఆ తాళపత్ర, ఇటు ఒకటి వేసిండు. అది ఒకటి పాపంకి ఒకటి పుణ్యంకి ఒకటి, మరి తూగాలి కదా, సమానం కావాలి కదా, అయితే లేవు. ఇటు 10 పుణ్యాలు, ఇటు ఒక పాపము, అప్పుడు రెండు ఈక్వల్ అయినాయి. మీకు అర్థమవుతుందా? మంచిగా అర్థం చేసుకోండి. ఒక పాపము 10 పుణ్యాలు, అప్పుడు ఈక్వల్ అయింది. అయితే ఏం చేసిండు, ఇంకా పుణ్యాలు వేస్తూనే ఉన్నాడు, పాపాలు లేవు, ఒకటే పాపం ఉంది, ఏదో మర్డర్ చేసిండంట. అది నేను తర్వాత చెప్తాను మీకు స్టోరీ. అది ఆయన బయటకు వచ్చినాక కూడా నేను అడిగిన, అన్న నువ్వు ఏం మర్డర్ చేసినావు, ఏం కథ మొత్తం అడిగిన, అది నేను మళ్ళీ చెప్తాను మీకు. అయితే ఇంకా పుణ్యాలు వేస్తూనే ఉన్నాడు, ఇంకా పుణ్యాలు వేస్తున్నాడు, 10 వేసిండు, 15 వేసిండు, 20 వేసిండు. ఇక మొత్తం పుణ్యం సైడ్ వెళ్ళిపోయింది, అది తూకం అనేది పుణ్యం సైడ్ వెళ్ళిపోయింది. ఇక ఈయన తీసుకెళ్ళండి, స్వర్గానికి తీసుకెళ్ళండి అని చెప్తున్నాడు. స్వర్గం నాకు అర్థమవుతుంది, నాకు క్లారిటీగా వినిపిస్తుంది, స్వర్గం, ఇతన్ని స్వర్గంలోకి తీసుకెళ్ళండి అని చెప్పిండు. సో నాకు అప్పుడు అర్థమైంది. అప్పుడు అంటే నాకు అప్పుడు అర్థమైంది. అతన్ని అడిగిన, అప్పుడు బోన్లకి ఎవరైతే బయటకు వచ్చారో అతన్ని అడిగిన, అన్న మరి నువ్వు పుణ్యాలు చేసినావు, ఒక్క పాపం చేసినా అన్నావు, అది మర్డర్ చేసినావు అంటే మనకు ఇంకోటి ఏంటంటే ఎవరు చెప్పట్లేదు ఆడ, ఆయన గి చేసిండు, ఈ మర్డర్ చేసిండు, ఆయన గి పుణ్యం చేసిండు, గీ పాపం చేసిండు అని మనకు ఆటోమేటిక్ అర్థమవుతుంది అక్కడ ఉన్న సిచ్యువేషన్ బట్టి. అది వాళ్ళు మాట్లాడుకునే సంఘర్షణ, వాళ్ళు మాట్లాడుకునే భాషను బట్టి మనకు అర్థమైపోతుంది, ఇతను ఒక మర్డర్ చేసిండు, ఇతను గి పుణ్యాలు చేసిండు అని మాట్లాడుతున్నాడు చిత్రగుప్తుడు. సో నేను అడిగిన, అన్న మరి నువ్వు మర్డర్ చేసినావు కదా, ఏం మర్డర్ చేసినావు అన్న అని చెప్పేసి నేను అడిగిన. అడిగితే ఏం లేదు, ఒకడు ఒక నలుగురినో ఎవరినో అమ్మాయిలనంట, ఒకడు ఏం చేసిండంట, ఆడు చూస్తుండగా, అంటే అది ఏ ఊర్లోనో ఇక ఏదన్నా కానీ మనకు సంబంధం లేదు, నలుగురు అమ్మాయిలను అప్పుడు అంటే వాడెవడో ఇది చేసిండంట, అంటే ఇట్లా టార్చర్ చేసుడు కానీ లేకపోతే ఇంకేదన్నా, అంటే నీ వీడియోలో చెప్పరాదు, నేను గలీజ్గా చెప్పను, ఎందుకంటే మీ అందరికీ తెలుసు నేను గలీజ్ మాట మాట్లాడను, అట్లా చేసిండు అన్నట్టు ఒకడు, అదే వేరేటోడు. సో వాడిని వీడు గమనించిండంట, ఎవరు సంపినోడు, సంపినోడు గమనించిండు, ఎట్లా వీడిని పోలీసులకు పట్టియాలి పట్టియాలి అని చెప్పేసి అనుకుంటుండంట. కానీ అది ఫెయిల్ అవుతుందంట, ప్రతిసారి ఫెయిల్ అవుతుందంట. వాడు ఇట్లనే నలుగురు అమ్మాయిలను ఇట్లా చేసిండంట. నలుగురు అమ్మాయిలను చేస్తే ఇది నేనే కథం పెడతా, ఎవరికి తెలియకుండా కథం పెడతా అని చెప్పేసి వాడిని తెలియదాకా ప్లాన్ చేసి గొడ్డలతో నరికి చంపేసిండు. రోడ్డు మీద అందరు చూస్తుండగానే గొడ్డలతో నరికి చంపేసిండు. అంటే చంపేటప్పుడు కూడా ఎవరు ఆపలేరంట. ఈ ధైర్యాన్ని మెచ్చుకోవాలి నిజంగా, ఎందుకంటే ఒక పాపం చేసినోడిని నరికిండు. ఓకే, ఇది ఓకే అయిపోయింది. మరి చంపినప్పుడు నేను అనుకున్నా, ఒక వ్యక్తిని చంపడం పాపమే కదా అని నేను అనుకున్నా. కానీ నాకు అక్కడ ప్రవేశపెట్టినాక, నేను కళ్ళారా చూసినాక అప్పుడు నాకు అర్థమైంది, అర్రే పాపం చేసిన వాడిని చంపితే ఇది ఒక పుణ్యం కిందకే వస్తుందా అంటే, పాపం అని పడ్డది ఆల్రెడీ యమధర్మరాజుతోని చూడంగా పాపం అని పడిపోయింది, కానీ అయినా కానీ వదిలిపెట్టిర్రు. నీకు అర్థమవుతుందా? నువ్వు ఒక మనిషిని చంపితే అది నరహత్య పాపమే అని నాకు అర్థమైంది. సో అతను పాపము అట్లా బాలికలపై పాపం చేసిండు కాబట్టి వాడిని చంపిండు కాబట్టి వీడిని విడిచిపెట్టిర్రు, నిర్దోషులకి విడిచిపెట్టేసిర్రు. నాకు కొంచెం మంచిగా అనిపించింది, అరే దేవుళ్ళు కూడా యమధర్మరాజు చిత్రగుప్తుడు కూడా ఎంత నిజాయితీగా ఉన్నారో అని చెప్పేసి నాకు కళ్ళ కట్టినట్టు అర్థమైపోయింది. ఇది ఒక పార్ట్, ఇది ఒక పక్కకు పెడదాము. ఇతన్ని స్వర్గంకు పంపించారు. ఇక స్వర్గం ఎక్కడుందో నేను వెళ్ళలే, స్వర్గం దాకా వెళ్ళలే, నేను జరగబోయేది మీకు చెప్తా ఉంటా. అయితే ఇంకొక అమ్మాయి వచ్చింది. ఒక అమ్మాయి, అందమైన అమ్మాయి, మంచి అందంగా ఉన్నది. ఒక 24 ఇయర్స్ ఉంటుంది ఆమెకు ఏజ్, 24 ఒక 25 26 దాకా ఉంటుంది ఏజ్. వచ్చింది, ప్రవేశపెట్టిరు. ఇక చిత్రగుప్తుడు పాపాల చిట్ట, అదే పాపాలు ఇటు పుణ్యాలు వేస్తూ ఉన్నాడు. పాపాల సైడ్ మొత్తం దిగింది, పుణ్యాల సైడ్ పైకి లేచింది, పాపాల సైడ్ మొత్తం దిగింది. అంటే పాపాలు ఎక్కువ చేసింది.